జరుపుకుంటున్నాము.
నమస్కారం. ఇది స్వాతంత్ర దినోత్సవం కాదు, స్వాతంత్ర దినోత్సవ పండుగ. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినాన్ని భారతదేశం అంతా జరుపుకుంటుంది. ఆ పండుగలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు వారం రోజుల పాటు దీన్ని పండుగలాగా జరపాలని, ప్రతి ఇంట్లో జరగాలని, ప్రతి వీధిలో జరగాలని, ప్రతి ఊరిలో జరగాలని, ప్రతి గ్రామంలో జరగాలని ఆకాంక్షించారు. దీన్ని కేవలం స్వాతంత్ర దినాన్ని ఏదో మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి గుర్తు చేసుకుంటున్నామన్న విషయం కాకుండా, మీరు ఒక్కసారి పక్క దేశాలతో పోల్చి చూస్తే, ఇటువైపు బంగ్లాదేశ్ చూడండి, అటువైపు శ్రీలంక చూడండి, అటువైపు నేపాల్ చూడండి, భూటాన్ చూడండి, మిగతా ప్రాంతాలతో పోల్చి చూస్తే మనం ఎంత స్వేచ్ఛగా బతుకుతున్నాం అనేది అర్థమవుతుంది. ఈరోజు భారతదేశంలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఎంతో సురక్షితమైన రాష్ట్రంగా తయారైంది. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, మన బిడ్డలకు చెప్పాల్సిన అవసరం ఉంది, మన ఊర్లో అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. మంచి రోజులు వచ్చినాయి భారతదేశానికి. ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రం ద్వారా మంచి రోజులు వచ్చినాయి. అలాగే ఆదోని ప్రజలకు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛను వచ్చిందన్న విషయాన్ని ప్రతి ఇంట్లో కూడా చర్చ జరగాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇదే సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని ఆ, ఆదేశం మేరకు నేను నిన్ననే అడిగాను, ప్రతి ఇంటి పైన కూడా తప్పనిసరిగా జెండా కట్టండి, ప్రతి షాపు పైన కూడా జెండా కట్టండి, ప్రతి ఒక్క టేబుల్ మీద కూడా మనం ఎక్కడైతే కూర్చుంటామో అక్కడ ఇంట్లో కానీ షాపుల్లో కానీ ఎక్కడ ప్రతి ఒక్క టేబుల్ మీద కూడా జెండా పెట్టండి. ప్రతి ప్రతిరోజు కూడా జెండాని జోబికి కానీ చొక్కాకి కానీ ధరించండి. ఈ విధంగా ప్రతిరోజు మనం ఏదో ఒక కార్యక్రమంలో నేను నేను రిక్వెస్ట్ కూడా చేస్తాను. ఈ వారం రోజులు, ఈ రోజు రేపు కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి, ఎన్నో వీధుల్లో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ఏదో ఒక కార్యక్రమంలో తప్పనిసరిగా మీరు, మీ కుటుంబ సభ్యులు, పిల్లలు తప్పనిసరిగా పాల్గొంటే వాళ్ళకు కూడా స్వాతంత్రం వచ్చినటువంటి ఫీలింగు, స్వాతంత్ర స్ఫూర్తి వాళ్ళ గుండెల్లో నిండుతుంది. దానివల్ల వచ్చిన ప్రయోజనాలను కనీసం ఒక పది నిమిషాలు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ స్వాతంత్రం సంపాదించడానికి ఎంతో మంది ప్రాణాలు వదిలిపెట్టారు. ఆ అటువంటి ఈ గొప్ప అంశాన్ని ఈరోజు మనము దీన్ని పండుగలాగా తప్పనిసరిగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న కూడా బైక్ ర్యాలీ చేశాం ఆదోనిలో. ఈరోజు మళ్ళీ ఆ, ఈరోజు మనం టూ కేర్ అని పేరుతో ఆ, మున్సిపల్ శాఖ ఆ, ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈరోజు మధ్యాహ్నం కూడా ఎన్నో గ్రామాల్లో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రేపు పూర్తి స్థాయి పదిహేనవ తారీఖున పండగ బ్రహ్మాండంగా అన్ని స్కూళ్ళల్లో, అన్ని కాలేజీల్లో, అన్ని గుడులలో, అన్ని వీధుల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని ఇళ్లలో కూడా జరగబోతా ఉంది. దీనిని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఈ పండగలో సంతోషంగా పాలు పంచుకోవాలని, స్వాతంత్ర స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ చర్చించుకోవాలని, కుటుంబ సమేతంగా ది ఈ ఆనందాన్ని పొందాలని, ఈ స్ఫూర్తిని తీసుకోవాలని మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.